హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Yamuna. Welcome back to our channel Yamuna vlogs nineteen. ఈ వీడియోలో ఏంటంటే యమునా స్టైల్లో చికెన్ పికిల్. అసలు ఏం వంటలు రాని నేను, ఒకప్పుడు ఏం వంటలు రాని నేను చికెన్ పికిల్ కూడా నేర్చుకోవడానికి కారణం మా హస్బెండే. ఆయనకు నచ్చినవి అన్నీ చేసి పెట్టాలని చెప్పేసి నాకు ఇష్టము. సో ప్రతిసారి అత్తమ్మ మమ్మీ వేసి పెట్టడమేనా, నువ్వు నేర్చుకోవా అని అనేసరికి ఇంకా నేర్చుకుంటున్నా. నేను కూడా ఒక్కొక్క డిష్ నేర్చుకుంటున్నా, అట్లా నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటున్నా. అండ్ నేను చిన్న చిన్న క్వాంటిటీస్లో పెడతా కానీ ఇంత పెద్ద క్వాంటిటీలో పెట్టడం ఫస్ట్ టైము. కానీ మంచిగా వచ్చింది పికిల్ కాబట్టి నేను వీడియో పెడుతున్నాను, మళ్ళీ మీరు చూసి ట్రై చేస్తారని చెప్పేసి. అండ్ ముందుగా పీసెస్ ఏంటంటే మీకు కావాలంటే బోన్స్ విత్ బోన్స్ తీసుకోండి, లేకపోతే వితౌట్ బోన్స్. నాకైతే బోన్స్తో ఇష్టం కాబట్టి నేను బోన్స్ తోటే వేసిన అన్నట్టు. అండ్ సిమ్లో, మొత్తం సిమ్లోనే లేకపోతే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి పీసెస్ అన్నీ కూడా. ఎందుకంటే బయట మాడిపోతాయి, లోపల ఉడకవు అట్లా హై ఫ్లేమ్లో చేసుకుంటే. మీరు చేసుకుంటారా చికెన్ పికిల్? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ చికెన్ కూడా కొంచెం గాలికి పెట్టినట్టయితే కొంచెం ముక్కలు తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట, పచ్చిదనం అట్లా పోయి. అండ్ నార్మల్గా ఫిష్ పచ్చడి కూడా ఒకసారి పెట్టిన, చిన్న క్వాంటిటీలో పెట్టిన, అది కూడా అది కూడా సక్సెస్ అయింది. ఆ పికిల్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా అత్తమ్మ ఎక్కువ పెడుతుంటుంది అన్నట్టు ఫిష్ పికిల్. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి ముక్కల్ని. ఫ్రై చేసుకున్న ముక్కల్ని మనం తీసేసుకోవాలి. కొందరు ఏంటంటే ఈ ఆయిల్లోనే, వేడివేడి ఆయిల్లోనే కారము ఉప్పు అవన్నీ వేసి కలుపుతారు, కానీ మేము ఎందుకో అలా చెయ్యము. మా అత్తమ్మ కానీ మా మమ్మీ కానీ ఇట్లా వేడి దాంట్లో ఏం కలపరు, కొంచెం గోరువెచ్చని దాంట్లో కలుపుతారు. కానీ ఇట్లా కొన్ని కొన్ని క్వాంటిటీస్లో నేను వేసుకుంటూ చేస్తున్నా. చాలా టైం పడుతుంది, ఓపిక ఉండాలి ఫస్ట్ మనకి చికెన్ పికిల్ చేసుకోవాలంటే. తర్వాత మా ఆయన ఇచ్చిన రియాక్షన్ నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంత కష్టపడ్డా కానీ నాకు ఓకే ఫలితం దక్కింది, మెచ్చుకున్నాడు అని చెప్పేసి. అంటే అడుక్కోవాలి, మెచ్చుకో మెచ్చుకోరు ఎవరైనా అంతే కదా, హస్బెండ్స్ బాగుందని ఎట్లాగో చెప్పరు, కనీసం మనమైనా అడుగుతాం కదా బాగుందా లేదా చెప్పు చెప్పు అంటే అప్పుడు చెప్తారు కదా. సో అట్లా చెప్పిండనమాట. అండ్ ఆయిల్ ఇంకా బంద్ చేసే ముందు ఇవి జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను అనమాట. అవి మంచి ఫ్రై అయిన తర్వాత తీసేసుకున్నా. ఇంకా అన్నీ తీసేసుకున్న తర్వాత ఉప్పు పసుపు ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నా. అండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం గోరువెచ్చగా అవుతుంది కదా ఆయిల్, అప్పుడు యాడ్ చేసుకుంటా అనమాట ఆయిల్లోనే. మీరు ఏ ప్రాసెస్లో చేస్తారు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మెంతి పొడి యాడ్ చేస్తున్నా, కొంచెం మసాలా పొడి వేస్తున్నా. మేము ఎక్కువ మసాలాలు యూజ్ చేయం కాబట్టి లైట్గానే వేస్తున్నా. అండ్ కారం ఎక్కువ తింటాం కాబట్టి మేము కారం ఎక్కువనే వేసుకుంటున్నాము. మసాలా అర్జున్కి మంచిది కాదని చెప్పేసి కొంచెం వేసిన. అంటే అర్జున్ కారం పొడి గ్రేవీ ఏం కలుపుకోడు కాబట్టి కారం ఎక్కువ వాడతాం అన్నట్టు. ముక్కకి మామూలుగానే పడుతుంది కదా, మరి ఎక్కువ కారం కూడా పట్టదు కదా. అండ్ ఉప్పు యాడ్ చేస్తున్నా ఇక్కడ.
ఇంకా మన ఛానల్లో సున్నుండల రెసిపీ అవన్నీ ఉన్నాయి, మా మమ్మీ చేసే రెసిపీస్ అండ్ మోతీచూర్ లడ్డు రెసిపీ కూడా ఉంది. సింపుల్ ఈజీగా ఇంట్లోనే చేసుకునే విధంగా ఒకసారి మీరు వెళ్ళి చూసి ట్రై చేయండి. నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి మంచిగా వచ్చినాయా అని. అండ్ ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆయిల్లో గోరువెచ్చగా ఉన్నప్పుడు యాడ్ చేస్తున్నా. అండ్ కారం పొడి కూడా నేను ఇందులోనే యాడ్ చేస్తాను, అది కూడా గోరువెచ్చగా ఉన్నప్పుడే. కొందరైతే వేడి మీదనే వేస్తారు, కానీ మా అత్తమ్మ అండ్ మా మమ్మీ ఎందుకు అలా వేయరు. సో నేను కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతా. ఎప్పుడు వాళ్ళు చేసి పెట్టడమేనా, మనం కూడా నేర్చుకోవాలి కదా అప్పుడప్పుడు అని చెప్పేసి ఈ మధ్య పెద్ద పెద్ద వంటకాలు కూడా ట్రై చేస్తున్నా, బిర్యానీ అలాంటివి. అండ్ చిన్నప్పుడు అసలు ఏమీ రాకపోతుండే నాకైతే, అంటే పెళ్ళి కాకముందుకి కూడా ఏం రెసిపీస్ రాకపోతుండే. ఒక చపాతీ ఒక్కటి, పూరి ఒక్కటి చేస్తుండే, అంటే అవి తాలవడం వస్తుండే, కాలవడం కూడా రాకపోతుండే. ఆయిల్ అంటేనే చాలా భయం ఉంటుండే కదా. సో పెళ్ళి తర్వాత అన్నీ మారుతాయి, పిల్లల కోసము హస్బెండ్ కోసము అన్నీ నేర్చుకోవాల్సి వస్తుంది. అండ్ మనం కూడా అంటే మనం చేసి చేసిందంతా చూసేసరికి అంత తినబుద్ధి కాదు. నేను ఇప్పటివరకు హార్డ్లీ ఒక టూ టైమ్స్ కూడా తినలే అనుకుంటా చికెన్ పికిల్. సో అంతే, ఇంకా మనం ఏదన్నా ఎక్కువ క్వాంటిటీలో చేసినామంటే అది ఎందుకో మనకు తినబుద్ధి కాదు కదా. మీరు ఏమేమి చేస్తుంటారు వెరైటీలు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా మమ్మీ చేసిన సున్నుండల రెసిపీ షార్ట్ వీడియో నేను అప్లోడ్ చేసిన. ఒకవేళ మీకు ఆ షార్ట్ వీడియో అర్థం కాకపోతే లాంగ్ వీడియో కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తా, వెళ్ళి చూడండి. మంచిగా చేసుకొని తినండి, చాలా హెల్త్కి మంచిది, పిల్లలకు కూడా చాలా చాలా మంచిది. అండ్ కారం కూడా ఇందులోనే కలిపేస్తున్నా, చూసిర్రు కదా. అండ్ ఇది ధనియా పౌడర్, ధనియా పౌడర్ కూడా ఇందులోనే కలిపేస్తున్నా. కలిపేసిన తర్వాత ఆయిల్ మనం మంచిగా కొంచెం అంతా చల్లారిన తర్వాత కలిపేసుకోవడమే పికిల్లో. అండ్ కొంచెం ఉప్పు చూసుకొని ఉప్పు యాడ్ చేసుకున్నాను అనమాట నేను, ఎందుకో ఉప్పు తక్కువ అవుతుందేమో అనిపించింది. అండ్ ఇందులో యాడ్ చేసుకోవడమే, మన చికెన్ పికిల్ రెడీ అయిపోయినట్టే. మీరు ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. కొంచెం క్వాంటిటీలో ట్రై చేసి చూడండి మీకు భయం వేస్తే కనుక. అండ్ నన్ను నమ్మి ఒక్కసారి ఈ రెసిపీ ట్రై ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి, వాళ్ళకి యూజ్ అవుతుండొచ్చు ఈ వీడియోస్. అండ్ ఇంకా చాలా చాలా రెసిపీస్ ఉన్నాయి నా ఛానల్లో, వెళ్ళి చూసేయండి. అండ్ చూడడమే కాకుండా పక్కా ట్రై చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. Stay tune to Yamuna vlogs nineteen. ఇంకా చాలా చాలా వీడియోస్ రాబోతున్నాయి.